Good morning, welcome back to Success Journey T V channel. Welcome back to Success Journey T V channel. లైవ్లోకి వచ్చిన మిత్రులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు టాపిక్ దాక్షి దాక్షి ఇట్రా. ఈరోజు టాపిక్ చూడండి, ఈరోజు మనకి చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ బండూరా చెప్పినటువంటి పరిశీలన అభ్యసన సిద్ధాంతాన్ని మనం ఈరోజు నేర్చుకున్నాము నేర్చుకుంటున్నాము. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. ఇది ఓల్డ్ బుక్స్ లో ఉండవండి. కాబట్టి ఈరోజు ఈ ముఖ్యమైనటువంటి సిద్ధాంతం, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనం నేర్చుకున్నాం. ఇవి కొంచెం లెంతీగా ఉంటుంది. సో కాబట్టి దీన్ని మనం రెండు పార్ట్లుగా డివైడ్ చేసాము. ఈ రోజు ఒక పార్ట్, రేపు ఒక పార్ట్ డే మనం నేర్చుకుందాం. కొండల గారు గుడ్ ఈవినింగ్ అండి. నందగోపాల్ గారు గుడ్ ఈవినింగ్.
సో ఈరోజు బండూరా చెప్పినటువంటి పరిశీలన అభ్యాసం గురించి నేర్చుకుందాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. మరి ఈరోజు లైవ్ కొంచెం లేట్ అయిందండి, అందుకని మీకు నైన్కి లైవ్ సెట్ చేశాను. కాబట్టి మనం ఈరోజు మనం లైవ్ని నైన్కి స్టార్ట్ చేసి ఇంకా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తొందరగా మనకి దాదాపు ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అవుతుందండి ఈ టాపిక్. అందుకే దీన్ని రెండు టాపిక్స్గా డివైడ్ చేసాము. ఈ రోజు ఒక టాపిక్, రేపు ఒక టాపిక్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ టాపిక్. లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులు అందరూ కూడా మరి లైవ్ని లైక్ చేయండి అండి. నలుగురు మిత్రులు మాత్రమే కనిపిస్తున్నారు లైవ్లో. నందగోపాల్ గారు గుడ్ ఈవినింగ్ అండి. మన రాంబాబు గారు ఎక్కడ ఉన్నారు, ఈ రోజు రాలేదా ఇంకా లైవ్లోకి? వీరయ్య గారు గుడ్ ఈవినింగ్ అండి. ఈ టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా వీటి మీద బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. బండూరా పరిశీలన అభ్యసన సిద్ధాంతం, దీనికి ఇంకో పేరు ఉంటుంది అనుకరణ సిద్ధాంతం అని కూడా చెప్తారు. బండూరా పరిశీలన అభ్యసన సిద్ధాంతం లేకపోతే అనుకరణ అభ్యసన సిద్ధాంతం అని కూడా చెప్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. మరి మనం స్టార్ట్ చేద్దాం, టూ మినిట్స్ లో లైవ్ ని స్టార్ట్ చేసేద్దామండి. మరి మిత్రులు, ఏపీలో మనకి డిఎస్సి ఇంకొంచెం లేట్ అవుతుంది అనేటటువంటి న్యూస్ కూడా మనకి వస్తుంది. మరి దాని మీద మీకు ఏమైనా ఇంకా అప్డేట్స్ ఏమైనా ఉంటే మీరు చూస్తున్నట్లని మేము ఆశిస్తున్నాం. సో కాబట్టి మరి దాదాపు ఒక ఇంకా ఎస్సీ వర్గీకరణ లేట్ అయ్యేటట్లు ఉంది అని చెప్పి మనకి న్యూస్ అయితే వస్తున్నాయి. సో మరి చూద్దాం, వెయిట్ చేద్దామండి మరి కొన్ని రోజులు. సో మనకి లేట్ లేకుండా మనం టాపిక్ లోకి వెళ్దామండి. చూడండి, మనకి ఈ రోజు టాపిక్ బండూరా పరిశీలన అభ్యసన సిద్ధాంతం. దీనికి ఇంకో పేరు ఏంటంటే బండూరా అనుకరణ అభ్యసన సిద్ధాంతం అంటారు. మరి దీన్ని మొదట తెలిపినటువంటి శాస్త్రవేత్త మిల్లర్ డిల్లర్. పరిశీలన అభ్యసన సిద్ధాంతాన్ని మొట్టమొదటిసారిగా తెలిపింది ఎవరు అంటే మిల్లర్ డిల్లర్ అనే శాస్త్రవేత్త తెలిపాడు ఇతను. మరి మిల్లర్ డిల్లర్ రాసినటువంటి గ్రంథం ఏంటి అంటే social learning and imitation. Social learning and imitation అనేటటువంటి ఈ గ్రంథాన్ని మిల్లర్ డిల్లర్ రాయటం జరిగింది. మరి ఈ పరిశీలన అభ్యాసాన్ని ఒక సిద్ధాంతం రూపంలో తీసుకొచ్చింది మాత్రం ఆల్బర్ట్ బండూరా. గుర్తుపెట్టుకోండి, పరిశీలన అభ్యాసన సిద్ధాంతాన్ని అంటే పరిశీలన అభ్యాసనాన్ని మొదట చెప్పింది తెలిపినటువంటి శాస్త్రవేత్త మాత్రం మిల్లర్ డిల్లర్. కానీ మరి పరిశీలన అభ్యాసనాన్ని ఒక సిద్ధాంతం రూపంలో పొందుపరిచి చెప్పినటువంటి శాస్త్రవేత్త మాత్రం ఆల్బర్ట్ బండూరా. ఓకే, మరి ఆల్బర్ట్ బండూరా కూడా మూడు బుక్స్ రాశాడు. మరి ఆ బుక్స్ కూడా చాలా చాలా important. Social learning theory, social learning theory, తర్వాత Social learning and personality development, social learning and personality development. Next మూడోది psychological modelling, psychological modelling. Okay, ఈ విధంగా మూడు రకాలైనటువంటి బుక్స్ రాయటం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి, ఈ కొత్తగా వచ్చినటువంటి శాస్త్రవేత్తలు రాసేటటువంటి బుక్స్ మీరు కొంచెం కన్ఫ్యూజ్ లేకుండా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆల్బర్ట్ బండూరా రాసినటువంటి గ్రంథాలు సోషల్ లెర్నింగ్ థియరీ, అదేవిధంగా social learning and personality development, next psychological modelling. Okay, so ఇవి ఇతను రాసినటువంటి గ్రంథాలు. ఎవరు? ఆల్బర్ట్ బండూరా రాసినటువంటి గ్రంథాలు. మరి ఇప్పుడు చూద్దాం, మరి పరిశీలన అభ్యాసనం అంటే ఏంటో ఇక్కడ మనం చూద్దాం. చూడండి, సమాజంలో ఇతర వ్యక్తుల యొక్క ప్రవర్తనని పరిశీలించి ఆ ప్రవర్తనని అనుకరించి అదే రకమైనటువంటి ప్రవర్తనని తన ప్రవర్తనలో శాశ్వతమైనటువంటి మార్పుగా చేసుకోవడాన్నే పరిశీలన అభ్యసనం అంటారు. చూడండి, జనరల్గా మనకి ఇదంతా మనకి ఆ నిర్వచనం లాగా కాకుండా మామూలుగా జనరల్గా చూద్దాం. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి మిమిక్రీ చేస్తూ ఉంటారు. మరి మిమిక్రీ చేయటాన్ని ఏమంటారు? ఇమిటేషన్ అంటారు కదా. సో మరి అట్లా మిమిక్రీ చేసేటటువంటి వాళ్ళు, ఇమిటేషన్ చేసే వాళ్ళు ఏం చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిరంజీవి వాయిస్ ఉందనుకుందాం. మరి ఇప్పుడు ఆ చిరంజీవి ప్రవర్తన ఏదైతే ఉందో, ఆ డైలాగులు చెప్పేటటువంటి విధానము, లేకపోతే తన యొక్క బిహేవియరు, అది మొత్తాన్ని ఇమిటేట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. మరి అలాంటి సందర్భంలో మరి ఇతర వ్యక్తి యొక్క ప్రవర్తన అది. మరి ఆ ఇతర వ్యక్తిలో ఉన్నటువంటి ఆ ప్రవర్తనని, ఆ డైలాగ్ డెలివరీని తన అతను ఏం చేస్తాడు? అనుకరణ ద్వారా ముందు పరిశీలన చేస్తాడు. ఓకే, ఇప్పుడు మరి ఆ చిరంజీవి డైలాగ్ చెప్పేటటువంటి దాన్ని ముందు పరిశీలన చేసి ఆ ప్రవర్తనని దాన్ని అనుకరించి తన ప్రవర్తనలో శాశ్వతమైనటువంటి మార్పుగా చేసుకోవటం జరుగుతుంది. సో సేమ్ యాజ్ it గా అదే రకంగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు for example Chandrababu Naidu voice imitate చేస్తూ ఉంటారు. మనకి చాలా రకాలైనటువంటి వాయిస్లు ఇమిటేట్ చేస్తూ ఉంటారు. మరి అంటే ఏంటి, ఆ ఇతర వ్యక్తి యొక్క ప్రవర్తనలో ముందు ఆ ప్రవర్తనని వాళ్ళు ఏం చేస్తారంటే పరిశీలిస్తారు. పరిశీలించి తర్వాత దాన్ని అనుకరించి తన ప్రవర్తనలో శాశ్వతమైనటువంటి మార్పుగా చేసుకోవటం జరుగుతుంది. ఓకే, అలా చేసుకున్నట్లయితే దాన్ని ఏమంటారంటే పరిశీలన అభ్యసన సిద్ధాంతం అంటారు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ దీంట్లో మనకి పరిశీలన, అనుకరణ ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. బండూరా చెప్పినటువంటి ఈ అభ్యసన సిద్ధాంతంలో పరిశీలన తర్వాత అనుకరణ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇతర వ్యక్తిలో ప్రవర్తనను ముందుగా పరిశీలన చేస్తాడు, తర్వాత దాన్ని అనుకరణ చేసి తన ప్రవర్తనలో కూడా అలాంటి మార్పుని పెంపొందించుకోవటం జరుగుతుంది. ఓకే, దీన్నే బండూరా పరిశీలన అభ్యసన సిద్ధాంతం అంటారు. మరి చూడండి, ఒక సమాజంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి తాను నేర్చుకునేటటువంటి పరిశీలన అభ్యసన అనుభవం అనేటటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. అదేంటి అంటే నమూనా అభ్యసనము, సాంఘిక అభ్యసనము. ఇటు పక్కన చూడండి, రైట్ సైడ్ ఉంది మనకి నమూనా అభ్యసనము, సాంఘిక అభ్యసనం అనేటటువంటి రెండు రకాలైనటువంటి ఈ అభ్యసనాలకు సంబంధించినటువంటి పరిశీలన అభ్యసనాలను ఇతను చెప్పడం జరిగింది బండూరా. వాటిని గురించి చూద్దాం. నమూనా అభ్యసనం అంటే చూడండి, నమూనా అభ్యసనం అంటే ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి ఎవరైనా తనకు నచ్చినటువంటి ఒక వ్యక్తిని, ఆ మోడల్గా ఉన్నటువంటి పర్సన్ ఎవరైతే ఉంటారో ఆ మోడల్గా ఉన్నటువంటి ఆ వ్యక్తిని పరిశీలించి అతన్ని అనుకరించి అతనిలో ఉన్నటువంటి ప్రవర్తనని తన ప్రవర్తనలోకి మార్చుకొని చేసేటటువంటి శాశ్వతమైనటువంటి మార్పే నమూనా అధ్యయనం. అంటే ఒక వ్యక్తి మరొక వ్యక్తి యొక్క ఆ ప్రవర్తనని పరిశీలించి అనుకరించటమేనండి. సింపుల్గా చెప్పాలంటే ఒక వ్యక్తి మరొక వ్యక్తి యొక్క ప్రవర్తనని పరిశీలించి అనుకరించి పరిశీలించి దాన్ని తన ప్రవర్తనలో చేసుకొని తను కూడా అదే రకమైనటువంటి ప్రవర్తన వ్యక్తం చేస్తే దాన్ని నమూనా అభ్యాసనం అంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చిరంజీవి వాయిస్ ఉంది, మరి చిరంజీవి అక్కడ మోడల్ పర్సన్. ఇప్పుడు నేనున్నాను, నేనేం చేస్తున్నా ఇప్పుడు ఆ మోడల్ పర్సన్ అయినటువంటి చిరంజీవి వాయిస్ని నేనేం చేశాను, పరిశీలించి అనుకరించి నా ప్రవర్తనలో కూడా అలాంటి మార్పుని నేను చేసుకోవటం జరిగింది. సో అట్లా చేసుకుంటే దాన్ని ఏమంటారంటే నమూనా అభ్యసనం అంటారు. ఓకే, నెక్స్ట్ రెండవది సాంఘిక అభ్యసనం. సాంఘిక అభ్యసనం అంటే చూడండి, ఒక వ్యక్తి తన సమాజంలో ఉన్నటువంటి ఆ మొత్తం సొసైటీ ఏదైతే ఉందో ఆ సమాజం పాటించే ఆచారాలు, సాంప్రదాయాలు, నీతి నియమాలు, ఇంకా కట్టుబాట్లు, విలువలు, ఆచారాలు, పద్ధతులు, సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా పరిశీలన అనుకరణ ద్వారా నేర్చుకోవటాన్ని సాంఘిక అభ్యసనం అంటారు. ఒక వ్యక్తి ప్రవర్తనని పరిశీలించి అనుకరణ చేస్తే దాన్ని నమూనా అభ్యసనం అంటారు. అట్లా కాకుండా ఒక మొత్తం ఒక సొసైటీ, ఒక సమాజం మొత్తం పాటించేటటువంటి నీతి నియమాలు, ఆచారాలు, సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తాన్ని అనుసరించి ఆ చేయటాన్ని ఏమంటారంటే సాంఘిక అభ్యసనం అంటారు. మరి సాంఘిక అభ్యసనం అంటే చెప్పాం మనం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నమూనా అభ్యసనం ఉందనుకోండి, మరి నమూనా అభ్యసనంలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యాథ్స్ టీచరు ఎట్లయితే లెక్కలు చెప్తున్నాడో క్లాస్లో తన యొక్క బిహేవియర్ ఎట్లా ఉంటుందో, ఒక స్టూడెంట్ సేమ్ యాజ్ it గా తన యొక్క మ్యాథ్స్ టీచర్ని మోడల్ పర్సన్ గా ఎంపిక చేసుకొని సేమ్ అదే విధంగా విద్యార్థి కూడా ఉపాధ్యాయుడు చేసినట్లు తను ఏ విధంగా అయితే టీచింగ్ స్టైల్లో చేస్తున్నాడో అదే విద్యార్థి ఆ విద్యార్థి కూడా ఆ ఉపాధ్యాయుడు చేసేటటువంటి ఆ టీచింగ్ స్టైల్లోనే అతను కూడా చేస్తాడు. సో దాన్ని ఏమంటారంటే నమూనా అభ్యాసం అంటారు. మరి సాంఘిక అభ్యసనం అంటే మొత్తం ఒక సొసైటీ కానీ ఒక సంఘం కానీ పాటించే ఆచారాలు, సాంప్రదాయాలు, నియమాలు, నిబంధనలు ఏవైతే ఉంటాయో దాన్ని సాంఘిక అభ్యసనం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనకి ఇప్పుడు గ్రహణం పట్టింది. గ్రహణం పట్టినప్పుడు చాలా మంది సమాజంలో చాలా మంది ఏమనుకుంటుంటారు, మరి గ్రహణం పట్టినప్పుడు బయటికి రాకూడదు, లేకపోతే నీళ్లు తాగకూడదు, నిద్రపోకూడదు, అన్నం తినకూడదు అనేటటువంటి నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవి ఆ వ్యక్తి పాటించినట్లయితే దాన్ని సాంఘిక అభ్యసనం అంటారు. ఓకే, ఇంకా చూడండి మరి ఇంకా బాణామతి ఇవి కూడా నమ్ముతూ ఉంటారు. చేతబడి, బాణామతులు ఇవన్నీ కూడా నమ్ముతుంటారు. ఇవన్నీ ఎట్లా అంటే ఒక సమాజము లేకపోతే ఒక సొసైటీ పాటించేటటువంటి నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆచారాలు, సాంప్రదాయాలు అవన్నిటిని కూడా అతను యాజ్ it is గా అనుకరించి పరిశీలించి అనుస అనుకరిస్తూ ఉంటాడు. తర్వాత ఇంకా చూడండి మనకి వినాయక చవితి వచ్చింది అనుకోండి. వినాయక చవితి పండుగ తీసుకున్నట్లయితే దాంట్లో మనకి రకరకాలైనటువంటి పత్రి ఆకులు తీసుకొచ్చి మనం ఏం చేస్తుంటాం, వాటిని పూజ చేస్తూ ఉంటాం వినాయక చవితికి. మరి అవన్నీ ఎట్లా వచ్చినాయి అంటే మనకి మన సమాజంలో ఉన్నటువంటి ఆచారాలు కానివ్వండి, సాంప్రదాయాలు కానివ్వండి, సో వీటిని మనం పరిశీలన చేసి అనుకరించడం జరుగుతుంది. సో దీన్ని సాంఘిక అభ్యసనం అంటారు. ఇంకా భోగి మంటలు వేస్తూ ఉంటారు. సంక్రాంతి పండగకి భోగి మంటలు వేస్తుంటారు. మరి ఆ భోగి మంటలు ఎందుకు వేస్తున్నారు, లేకపోతే ఇంకా భోగి పండుగలు ఎందుకు, భోగి పండ్లు ఎందుకు పోస్తున్నారు, ఓకే ఇట్లాంటివన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. లేకపోతే ఇంకా పండుగ సంక్రాంతి పండుగ నాడు ముగ్గుల యొక్క ఆ ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు వేస్తున్నారు, దానికి ఉన్నటువంటి సాంప్రదాయం ఏంటి, సో ఇలాంటివన్నీ కూడా మనం ఒక సమాజంలో మన సమాజం పాటించే ఆచారాలు, సాంప్రదాయాలు, విలువలు కానివ్వండి, ఇంకా కట్టుబాట్లు, పద్ధతులు ఇవన్నీ కూడా మనం పరిశీలించి అనుకరిస్తాం. దాన్ని సాంఘిక అభ్యసనం అంటారు. ఓకే, నెక్స్ట్ మరి వ్యక్తి అభివృద్ధికి కానీ వికాసానికి కానీ పరిశీలన అభ్యసనం అనేది చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఒక వ్యక్తి యొక్క అభివృద్ధికి కానీ వికాసానికి కానీ మరి ఈ పరిశీలన అభ్యసనం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి కీ రోల్ని ప్లే చేసింది. మరి దీంట్లో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటో చూద్దాం. బండూరా చెప్పినటువంటి పరిశీలన అభ్యాసం సిద్ధాంతంలో ముఖ్యమైనటువంటి అంశాల గురించి మనం ఇక్కడ చూద్దాం. దీంట్లో ముఖ్యమైనటువంటి అంశాల్లో ఫస్ట్ మనకి నాలుగు ఉంటాయండి. తదాత్మీకరణము, అంతరీకరణము, అనుకరణము, అనుసరణ. ఇవి నాలుగు రకాలైనటువంటి అంశాలు అనేవి దీంట్లో ముఖ్యమైనవి. బండూరా పరిశీలన అభ్యాసనంలో ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి అంటే నాలుగు ఉన్నాయి. తదాత్మీకరణము, అంతరీకరణము, అనుకరణము, అనుసరణ. సో ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ముందుగా తదాత్మీకరణం. తదాత్మీకరణం అంటే ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి తన సమాజంలో తనకు బాగా నచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తిని తనలోనే చూసుకుంటూ ఉంటాడు. అట్లా తనలో చూసుకున్నట్లయితే దాన్ని తదాత్మీకరణం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక చిరంజీవి డాన్స్ వేస్తూ ఉంటాడు. డాన్స్ వేస్తుంటే ఆ థియేటర్లో సినిమా చూసేటటువంటి ఆ వ్యక్తి చిరంజీవిని తనలో చూసుకొని తానే డాన్స్ చిరంజీవి లాగా ఫీల్ అయ్యి డాన్స్ చేస్తూ ఉంటాడు. ఓకే, ఆ విధంగా నచ్చినటువంటి వ్యక్తిని తనలోనే చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా హీరో బాగా ఫైట్ చేస్తున్నారు అనుకోండి, వీళ్ళు ఏమనుకుంటారు, ఆ హీరో తనలోనే చూసుకుంటూ ఉంటారు. వాళ్ళని తానే ఫైట్ చేస్తున్నట్టు తానే హీరో లాగా ఫీల్ అవుతూ ఉంటారు. లేకపోతే కొంతమంది బైక్ ఏదైనా ఒక కారు కానీ ఏదైనా బస్సు కానీ బాగా మంచిగా డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. మరి ఆ డ్రైవింగ్ చేసేటప్పుడు ఆ బస్సులో కూర్చున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఏమనుకుంటారు, అసలు భలే డ్రైవింగ్ చాలా బ్రహ్మాండంగా డ్రైవింగ్ చేస్తుంటే మనం ఉంటే మనం కూడా అట్లే డ్రైవింగ్ చేస్తామేమో, ఆ డ్రైవర్ ప్లేస్ లో మనం ఊహించుకుంటాం మనం, లేకపోతే ఆ డ్రైవర్ని మనలో ఊహించుకుంటూ ఉంటాం. సో కాబట్టి ఎట్లా, లేకపోతే ఇంకా మనకి ఇంకా కొంత కొంతమంది స్పీచ్లు ఇస్తూ ఉంటారు, మంచిగా బ్రహ్మాండంగా పబ్లిక్ మీటింగుల్లో స్పీచ్లు ఇస్తూ ఉంటారు, లేకపోతే మోటివేషనల్ స్పీచ్ ఇస్తుంటారు. మరి అక్కడ కింద ఉన్నటువంటి పబ్లిక్ కొంతమంది ఏమనుకుంటారు, అబ్బా అసలు భలే ఇస్తున్నాడు ఇతను, భలే వాక్చాతుర్యం బాగుంది, చక్కగా మాట్లాడుతున్నాడు, అదే నేను అతన్ని తనలో ఊహించుకుంటూ ఉంటారు. వాళ్ళు ఆ నచ్చినటువంటి వ్యక్తిని తనలో చూసుకొని తానే అక్కడ మాట్లాడుతున్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. ఓకే, సో ఇది తదాత్మీకరణ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది క్రికెట్ ప్లేయర్స్ ఉంటారు. మరి ఆ క్రికెట్ ప్లేయర్స్ బాగా క్రికెట్ ఫ్యాన్స్ ఎంతమంది కొంతమంది ఏం చేస్తుంటారు, క్రికెట్ ప్లేయర్స్ బాగా నచ్చినటువంటి క్రికెట్ ప్లేయర్స్ ని తనలో చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు సిక్స్ కొడుతుంటే ఈడే కొట్టినట్టు ఫీల్ అవుతుంటారు వీళ్ళు. ఓకే, సో మరి అట్లా దాన్ని ఏమంటారంటే తదాత్మీకరణం అంటారు. సో చూడండి, మీకు అక్కడ ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. చంద్రముఖి ఇది కూడా తీసుకుందామండి. చంద్రముఖి అంటే మనకి జనరల్ గా మనకి ఆ సినిమా తెలుసు మనకి. ఆ సినిమాలో గంగ క్యారెక్టర్ మనకి హీరోయిన్ ఉంటది. ఓకే, ఆ మరి గంగ క్యారెక్టర్ వేసినటువంటి ఆ హీరోయిన్ ఏంటి, ఆ చంద్రముఖిని చూసిద్ది. అంటే తనకు నచ్చినటువంటి వ్యక్తి ఎవరు అక్కడ, ఆ చంద్రముఖి. ఆ గంగ క్యారెక్టర్ గంగ క్యారెక్టర్ బాగా నచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఆ చంద్రముఖి. మరి ఆ చంద్రముఖిని తనలోనే తాను చూసుకుంటది ఆ గంగ క్యారెక్టర్. ఓకే, సో ఇది తర్వాత తదాత్మీకరణం అయిపోయిన తర్వాత అంతరీకరణం. తదాత్మీకరణలో కేవలం ఏంటంటే ఆ నచ్చినటువంటి వ్యక్తిని తనలో చూసుకుంటాడు. ఇప్పుడు చిరంజీవి నచ్చితే చిరంజీవిని తనలో ఊహించుకుంటాడు, విరాట్ కోహ్లీ నచ్చితే విరాట్ కోహ్లీని తనలో చూసుకుంటాడు. తర్వాత గంగకి చంద్రముఖి ఇష్టం కాబట్టి ఆ చంద్రముఖిని తనలో చూసుకుంది. ఓకే, సో అది ఏంటి అంటే తదాత్మీకరణం. దాని తర్వాత రెండో స్టెప్ ఏంటంటే అంతరీకరణం. మరి అంతరీకరణం అంటే ఏంటి చూడండి, ఆ నచ్ మొదటి స్టెప్ లో తదాత్మీకరణలో తనకు నచ్చినటువంటి వ్యక్తిని తనలో చూసుకుంటాడని చెప్పాను. మరి అక్కడ ఈ అంతరీకరణంలో ఆ నచ్చినటువంటి వ్యక్తిలో అన్ని ప్రవర్తనల్ని స్వీకరించడు, తనకు నచ్చినటువంటి ప్రవర్తన మాత్రమే తన యొక్క మానసిక వ్యవస్థలోకి స్వీకరించుకోవటం జరుగుతుంది. దాన్ని అంతరీకరణ అంటారు. అంటే ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు చిరంజీవి, నాకు చిరంజీవి నచ్చింది అనుకున్నా. సో ఫస్ట్ స్టెప్ లో తదాత్మీకరణలో ఇప్పుడు ఏం చేశాను, చిరంజీవిని తనలో చూసుకున్నాను నేను. చిరంజీవి మంచిగా డాన్స్ వేస్తుంటే ఆ చిరంజీవి వేసేటప్పుడు ఆ చిరంజీవినే నాలో ఊహించుకున్నాను నేను. ఓకే, అది తదాత్మీకరణ. కానీ ఇక్కడ మళ్ళీ ఆ చిరంజీవిని ఊహించుకున్నా ఫస్ట్ స్టెప్లో. తర్వాత అంతరీకరణంలో అతనికి ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి ప్రవర్తనలు, అంటే ఫైటింగ్ చేసినా కానీ లేకపోతే ఇంకా డైలాగులు చెప్తున్నా కానీ ఇంకా ఏ సిచ్యువేషన్లో అయినా అతను నాకు నచ్చదు, కేవలం అతను డాన్స్ మాత్రమే నాకు నచ్చింది. అంటే నచ్చినటువంటి ప్రవర్తన అంటే ఏంటి, అతను కేవలం అతను వేసేటటువంటి డాన్స్ స్టెప్పులు నాకు ఇష్టం కాబట్టి ఆ నచ్చినటువంటి డాన్స్ని నేను స్వీకరించా. అట్లా స్వీకరిస్తే దాన్ని అంతరీకరణ అంటారు. ఓకే, తర్వాత విరాట్ కోహ్లీ తీసుకున్నట్లయితే అక్కడ విరాట్ కోహ్లీ కూడా మరి ఒక ఫ్యాన్కి విరాట్ కోహ్లీ అంటే బాగా ఇష్టం కాబట్టి తనలో చూసుకున్నాడు, అది తదాత్మీకరణ. నెక్స్ట్ సెకండ్ స్టెప్లో ఏం చేశాడు, ఆ నచ్చినటువంటి విరాట్ కోహ్లీలో ఉన్న అన్ని ప్రవర్తనల్ని తీసుకోకుండా కేవలం తన యొక్క బ్యాటింగ్ చేసేటటువంటి స్టైల్ అంటేనే అతనికి బాగా ఇష్టం కాబట్టి ఆ బ్యాటింగ్ స్టైల్నే అతను తనలో చూసుకున్నాడు. ఓకే, అది మాత్రమే స్వీకరించాడు. తనకు నచ్చినటువంటి ప్రవర్తనను స్వీకరిస్తే అది అంతరీకరణము. ఇప్పుడు డాన్స్ వేసేటటువంటి వ్యక్తి చిరంజీవులు కేవలం డాన్స్ మాత్రమే తీసుకుంటే అది అంతరీకరణ. విరాట్ కోహ్లీలో ఇంకా బౌలింగ్ చేస్తాడు, బ్యాటింగ్ చేస్తాడు, ఇంకా ఫీల్డింగ్ చేస్తాడు, ఏం చేసినా కానీ అతనికి కేవలం ఆ విరాట్ కోహ్లీ చేసేటటువంటి బ్యాటింగ్ మాత్రమే ఇష్టం కాబట్టి ఆ నచ్చిన ప్రవర్తనను మాత్రమే స్వీకరిస్తాడు. అది ఏంటి అంటే అంతరీకరణ. లేకపోతే ఒక హీరో మహేష్ బాబు బాగా ఫైట్ చేస్తాడు, మరి ఇప్పుడు ఫస్ట్ తదాత్మీకరణలో ఒక వ్యక్తి ఏంటి, ఆ మహేష్ బాబుని తనలో చూసుకున్నాడు ఫస్ట్ స్టెప్ తదాత్మీకరణలో. నెక్స్ట్ ఏం చేశాడు, అంతరీకరణంలో ఆ మహేష్ బాబు డాన్సులు వేస్తాడు, తర్వాత మరి పా ఇంకా ఫైట్లు చేస్తాడు, ఇంకా డైలాగులు చెప్తుంటాడు, ఇంకా అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్ ఉన్నా కానీ కేవలం అతనికి నచ్చింది ఏంటి అంటే ఆ మహేష్ బాబు చేసేటటువంటి ఫైట్ అంటేనే ఇష్టం కాబట్టి ఆ ప్రవర్తన మాత్రమే స్వీకరిస్తే దాన్ని అంతరీకరణ అంటారు. నెక్స్ట్ మూడవది అనుకరణ. సో ఇప్పుడు చూడండి, మరి మూడో దాంట్లో అనుకరణ అంటే ఏంటి, ఫస్ట్ తదాత్మీకరణలో నచ్చినటువంటి వ్యక్తిని తనలో చూసుకున్నాడు. నెక్స్ట్ అంతరీకరణలో ఆ నచ్చినటువంటి వ్యక్తిలో ఇంక బాగా ఇష్టమైనటువంటి ప్రవర్తనని స్వీకరించి తన యొక్క మానసిక వ్యవస్థలోకి స్వీకరించాడు. నెక్స్ట్ మూడవది ఏంటి అంటే అనుకరణ. ఈ అనుకరణలో ఏం చేస్తాడు, తన మానసిక వ్యవస్థలోకి వచ్చినటువంటి ఆ స్వీకరించిన నచ్చిన ప్రవర్తన ఏదైతే ఉందో దాన్ని తిరిగి యాజ్ it is గా అతను మళ్ళీ చేస్తాడు, అంటే తిరిగి పునరుత్పత్తి చేస్తాడు. సో దాన్నే అనుకరణ అంటారు. అంటే ఇప్పుడు చూడండి, మరి చిరంజీవి వేసేటటువంటి ఆ డాన్స్ స్టెప్ని యాజ్ it is గా చేస్తే అది అనుకరణ. మరి చిరంజీవిలో కేవలం ఆ డాన్స్ అనేటటువంటి ఆ ప్రవర్తన మాత్రమే స్వీకరిస్తే అంతరీకరణ. మరి చిరంజీవిని తనలోనే చూసుకుంటే అది తదాత్మీకరణ. సో అర్థమవుతుంది కదా, కేవలం ఒక వ్యక్తిని తనకు నచ్చినటువంటి వ్యక్తిని తనలో చూసుకుంటే తదాత్మీకరణ. తర్వాత అంతరీకరణ అంటే ఆ నచ్చినటువంటి వ్యక్తిలో తనకి ఏ ప్రవర్తన ఇష్టమైతే ఉందో ఆ ఇష్టమైన ప్రవర్తన స్వీకరిస్తే అంతరీకరణ. మళ్ళీ అనుకరణ అంటే ఏంటి, ఆ నచ్చినటువంటి ప్రవర్తనని తన మానసిక వ్యవస్థలోకి వచ్చి ఉన్నటువంటి ఆ నచ్చిన ప్రవర్తనని మళ్ళీ యాజ్ it is గా తిరిగి అతను మళ్ళీ చేసినట్లయితే పునరుత్పత్తి చేస్తే దాన్ని అనుకరణ అంటారు.
మరి ఇప్పుడు చూడండి, చిరంజీవి ఫస్ట్ స్టెప్ లో తాదాత్మీకరణలో చిరంజీవిని తనలో ఊహించుకున్నాడు, అది ఫస్ట్ తాదాత్మీకరణ. నెక్స్ట్ రెండవది అంతరీకరణం. అంతరీకరణంలో ఆ చిరంజీవిలో చిరంజీవి అంటే నా ఇష్టమైనప్పటికీ కూడా కేవలం ఆ డాన్స్ అనేటటువంటి ప్రవర్తన మాత్రమే తన యొక్క మానసిక వ్యవస్థలోకి తీసుకున్నాడు, అదే అంతరీకరణ. నెక్స్ట్ మూడవది అనుకరణలో ఏంటి, యాజ్ it గా చిరంజీవి ఎట్లయితే డాన్స్ చేశాడో తాను కూడా అట్లాగే అభయన స్టెప్పులు వేసుకుంటూ డాన్స్ చేశాడు. ఓకే, సో ఇది అనుకరణ. తర్వాత విరాట్ కోహ్లీ ఇష్టమైనటువంటి వ్యక్తి తదాత్మీకరణంలో విరాట్ కోహ్లీని తనలో చూసుకుంటాడు. నెక్స్ట్ అంతరీకరణంలో కేవలం ఆ విరాట్ కోహ్లీకి సంబంధించినటువంటి బ్యాటింగ్ స్టైల్ని స్వీకరిస్తాడు. నెక్స్ట్ మూడవ స్టెప్ అయినటువంటి అనుకరణలో యాజ్ it is గా ఆ విరాట్ కోహ్లీ అట్టయితే సిక్స్ కొట్టాడో ఈయన కూడా అట్లాగే సిక్స్ కొట్టాడు. సో ఇది అనుకరణ. ఓకే, నెక్స్ట్ అనుసరణ, చివరిది. అనుసరణ అంటే ఏంటి చెప్పే మనం ఆల్రెడీ. సంఘం పాటించేటటువంటి నియమాలు ఏవైతే ఉన్నాయో, సంఘం పాటించే నియమాలు, ఆచారాలు, సంప్రదాయాలు, నిబంధనలు, కట్టుబాట్లు, సో వీటన్నిటిని పాటించినట్లయితే దాన్ని అనుసరణ అంటారు. చెప్పాము మనం ఇంతకుముందే, గ్రహణం పట్టినప్పుడు మనం పాటించే నియమాలు కానివ్వండి, లేకపోతే ఇంకా చూడండి కొంతమంది చనిపోయారనుకోండి, ఎవరైనా మనం బంధువులు కానీ ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు శుభ్రంగా మళ్ళీ తల స్నానం చేసి ఇంట్లో రావటం, లేకపోతే ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. లేకపోతే కొన్ని కర్మలు, లేకపోతే ఇంకా చిన్న రోజులు పెద్ద రోజులు ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. మరి అలా చేసేటప్పుడు ఏం చేస్తారు, చనిపోయినప్పుడు అంటూ అని చెప్పి ఇంట్లో ఉన్నటువంటి బట్టలు మొత్తం శుభ్రంగా ఉతకటం, లేకపోతే ఇల్లు మొత్తం శుభ్రం చేయటం, సో ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ ఏంటి అంటే మనకి ఎట్లా వచ్చినాయి అంటే మన సంఘము సమాజం ద్వారా మనం పాటించినటువంటి పరిశీలన చేసి మనం అనుకరణ ద్వారా పొందినటువంటివే ఇవన్నీ కూడా. సో కాబట్టి ఇట్లా గ్రహణాలు, బాణామతి, దిష్టి, ఇంకా భోగి మంటలు వేసుకోవటం, ఇట్లాంటి అన్ని కూడా మనకి ఏంటి అంటే అనుకరణ అని చెప్పొచ్చు వీటిని. ఓకే, వీటిని అనుసరణ అంటారు, గుర్తుపెట్టుకోండి. అనుసరణ వేరు, అనుకరణ వేరు. అనుకరణ అంటే ఏంటి, ఒక వ్యక్తిలో ఉన్నటువంటి నచ్చినటువంటి ప్రవర్తనని యాజ్ it is గా మళ్ళీ దాన్ని పునరుత్పత్తి చేస్తే దాన్ని అనుకరణ అంటారు. అనుసరణ అంటే సమాజాన్ని గుర్తుపెట్టుకోండి. అనుకరణ వేరు, అనుసరణ వేరు. అనుసరణ అంటే స అంటే సమాజం అని గుర్తుపెట్టుకోండి. ఒక సమాజం పాటించేటటువంటి నియమాలు, కట్టుబాట్లు, ఆచారాలు, సాంప్రదాయాల్ని మళ్ళీ ఆ, తను పరిశీలించి తాను కూడా అలాంటి ప్రవర్తన వ్యక్తం చేసినట్లయితే దాన్ని అనుసరణ అంటారు. ఓకే, ఇదండి ఈ రోజు టాపిక్. సో కాబట్టి ఇది సింపుల్ చిన్న టాపిక్. నెక్స్ట్ దీనికి కంటిన్యూషన్ రేపు ఇంకొక టాపిక్ కూడా ఉంటది, దాదాపు అది కూడా ఇంతే ఉంటుంది, అది కూడా బాగా ఇంట్రెస్ట్ గా ఉంటది. సో కాబట్టి మళ్ళీ మనం రేపు మళ్ళీ కలుసుకుందాం. ఒకసారి దీన్ని బ్రీఫ్ గా ఒక రెండు నిమిషాలు చూద్దాం చూడండి. మరి దీన్ని పరిశీలన అభ్యాస సిద్ధాంతాన్ని మొదట చెప్పినటువంటిది ఎవరు అంటే మిల్లర్ డెల్లర్. మరి ఇతను రాసినటువంటి బుక్ పేరు ఏంటంటే సోషల్ లెర్నింగ్ అండ్ ఇమిటేషన్, సామాజిక అభ్యసనము అనుకరణ. మరి ఈ పరిశీలన అభ్యాసం సిద్ధాంతాన్ని అసలు ఫస్ట్ సిద్ధాంత రూపంలో చెప్పినటువంటిది ఎవరు అంటే ఆల్బర్ట్ బండూరా. మరి ఆ బండూరా రాసిన గ్రంథాలు social learning theory and next second social learning and personality development, third psychological modelling. Okay, మరి అసలు పరిశీలన లేకపోతే అనుకరణ అంటే ఏంటంటే ఒక నచ్చినటువంటి వ్యక్తిలో ఉన్నటువంటి ప్రవర్తనని పరిశీలించటం, అనుకరించటం, తన ప్రవర్తనలో కూడా అలాంటి శాశ్వతమైన మార్పును తెచ్చుకుంటే దాన్ని అనుసరణ అనుకరణ అంటారు, అను పరిశీలన అభ్యసనం అంటారు. ఒక వ్యక్తిని రోల్ మోడల్ గా తీసుకొని యాజ్ it is గా అతని ప్రవర్తన ఇతను అనుకరిస్తే దాన్ని నమూనా అభ్యసనం అంటారు. అట్లా కాకుండా ఒక సంఘం, ఒక సమాజం పాటించే ఆచారాలు సాంప్రదాయాల్ని ఒక వ్యక్తి కానీ కొంతమంది పాటిస్తే దాన్ని సాంఘిక అభ్యసనం అంటారు. మరి దీంట్లో పరిశీలన అభ్యసనంలో ముఖ్యాంశాలు ఏంటంటే తదాత్మీకరణం అంటే నచ్చినటువంటి వ్యక్తిని తనలో చూసుకోవటాన్ని తదాత్మీకరణం అంటారు. తర్వాత అంతరీకరణం అంటే నచ్చినటువంటి వ్యక్తిలో తనకు బాగా నచ్చినటువంటి ప్రవర్తన ఏదైతే ఉందో దాన్ని తన యొక్క మానసిక వ్యవస్థలో తీసుకుంటే అంతరీకరణం అంటారు. నెక్స్ట్ అనుకరణ అంటే మానసిక వ్యవస్థలోకి వచ్చినటువంటి ఆ నచ్చిన ప్రవర్తన ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ తిరిగి పునరుత్పత్తి చేస్తే దాన్ని అనుకరణ అంటారు. అనుసరణ అంటే సమాజం సంఘం పాటించే నియమాల్ని మళ్ళీ ఇతను వీళ్ళు కూడా పాటిస్తే దాన్ని అనుసరణ అంటారు. ఓకే అండి, ఇది ఈ రోజు సంబంధించినటువంటి సెషన్. మరి లైవ్ లోకి వచ్చినటువంటి మిత్రులు చాలా మంది తక్కువ మందికి వచ్చారు. నందగోపాల్ గారు, నెక్స్ట్ వీరయ్య గారు, సాయి అనీష్ గారు, చల్లమల స్వరూప గారు. ఓకే అండి, రేపు మళ్ళీ నాకు తెలిసి మ్యాక్సిమం మరి సిక్స్ థర్టీకి అట్లా లైవ్ పెడదాం. ఈరోజు లేట్ అయింది. ఓకే అండి, మరి సిక్స్ థర్టీ పెడితే కొంచెం ఎక్కువ మంది వచ్చేవాళ్ళనేమో, చాలా మంది రాలేదు. సరే చూద్దాం, రేపు మ్యాక్సిమం వీలుంటే రేపు సండే కాబట్టి సిక్స్ థర్టీ పెడతాను. ఓకే అండి, దీని తర్వాత నెక్స్ట్ కంటిన్యూషన్ టాపిక్ ఇంకొకటి ఉంటుంది దీంట్లోనే. ఓకే అండి, కొన్ని బిట్స్ కూడా నేను ఇంతకుముందు షార్ట్స్ లో పెట్టాను కొన్ని బిట్స్, సో అవన్నీ మీ అందరికి కూడా బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఓకే, thank you అండి, గుడ్ నైట్ అండి అందరికీ. వీరయ్య గారికి, తర్వాత నందగోపాల్ గారు, సాయి అనీష్, రాంబాబు గారు. ఓకే అండి, thank you అండి, గుడ్ నైట్ అండి.